ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర బీజేపీ ఎంపీ అభ్యర్థికి ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, కర్ణాటకలోని చామరాజన్ నగర్ ఎంపీ, కేంద్ర మాజీ మంత్రి, బీజేపీ సీనియర్ నేత వి శ్రీనివాస్ ప్రసాద్ డెబ్బై ఆరు సంవత్సరాలు కన్నుమూశారు. ఆరోగ్య సమస్యలతో బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ ఆయన ఇవాళ తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు పి శ్రీనివాస్ మార్చిలోనే పదిహేడు తారీఖున ప్రకటించారు. అనంతరం కూడా ఆయన ఇంటికి రాజకీయ నాయకులు తాకిడి తగ్గలేదు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్పతో పాటు ఇతర కాంగ్రెస్, బీజేపీ నాయకులు వి శ్రీనివాస్ మద్దతు కోసం ఆయన కూడా ఇంటిని సందర్శించారు. మైసూరు, కొడగు, చామర్ నగర్ సెగ్మెంట్ అభ్యర్థులు యదువీరు కృష్ణదత్త, చామరాజన్ వడియారు, ఎం లక్ష్మణ్, ఎస్ బాలరాజు, సునీల్ బోస్ తదితరులు కూడా శ్రీనివాస్ను అయితే కలిశారు. శ్రీనివాస్ కుటుంబ సభ్యులు కూడా రాజకీయాల్లో రాణిస్తున్నారు. శ్రీనివాస్ ప్రసాద్ చామరాజన్ నియోజకవర్గం నుంచి ఆరు సార్లు లోక్సభకు, మైసూరు జిల్లా నుంచి నంజగూడు నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. శ్రీనివాస్ మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. శ్రీనివాస్ ప్రసాద్ ఇక కన్నుమూత తనకు చాలా బాధ కలిగించిందని ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. శ్రీనివాస ప్రసాద్ పేద అణగారిన అణగారిన వర్గాల సంక్షేమం కోసం కృషి చేశారని చెప్పారు. ఆయన కుటుంబానికి మద్దతుదారులు సానుభూతి తెలిపారు. కేంద్ర మాజీ మంత్రి వి శ్రీనివాస్ ప్రసాద్ కన్ను మోతీ సంతాపం అయితే వ్యక్తం చేశారు.